గురుగారు, ఇప్పుడు తులసీదేవిని ఆరాధించడము వల్ల కలిగే లాభాలు, అమ్మవారిని పూజించడం వల్ల కలిగే లాభాలు ఏంటంటారు?
బాగుందమ్మా. మళ్ళీ మీరు అడుగుతున్న ప్రశ్నలు ఇవాళ కొన్ని అగ్ని పరీక్ష పెడుతున్నారమ్మా. తులసి గురించి కూడా తప్పుడు కథలే ప్రచారంలో ఉన్నాయి. తులసి ఎలా జన్మించిందో చూడాలంటే మనం బ్రహ్మవైవర్త పురాణం ఉంది, దాంట్లో చూడాలి. అది కాస్త పట్టుకొచ్చి కృష్ణుని గంటగట్టి తులసి అంటే సాక్షాత్తుగా మేనత్తో ఏదో చెప్పారు వాళ్ళు, రాధా అని, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అన్నారు. కాదమ్మా, తులసికున్న గొప్పతనం చెప్తా చూడండి. సముద్రం మథనం చేస్తున్నప్పుడు ఈ పాల చుక్కలు ఎగిరి గట్టు మీద పడ్డాయి. అక్కడి నుంచి ఒక మొక్క వచ్చింది. ఆ మొక్క ఎలా ఉందంటే ఎండటం లేదది, తెంచి పక్కన పడేసిన ఎండినట్టే ఉంటుంది కానీ రుచి మారటం లేదు. తెంచి పక్కన పడేసినా కూడా కనీసం ఏడాది దాకా అదే గుణాలు కలిగి ఉంటుంది. అందుకని పరమాత్మ అన్నాడు, అమ్మా నీకు ప్రపంచంలో స్థానం ఉన్నది, నువ్వు తల్లి వలె ఉంటావు. స్త్రీలందరూ కూడా శ్రద్ధగా నిన్ను ఆరాధన చేయాలి. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే. అందుకని విష్ణుమూర్తికి ప్రత్యేకించి తులసి దళాలతోటి ఆరాధన చేస్తారు. శివుడికి ఆరాధన చేయకూడదు, శివరాత్రి నాడే చేస్తారు. లక్ష్మీదేవికి కానీ విష్ణుమూర్తికి కానీ తులసి దళాలతోటి. అంతేకాదు, తులసి గొప్పతనం మన వాళ్ళందరూ తెలియడానికి మీరు ఊరు వెళ్ళారండి, తులసి కోటలో నీళ్లు పోయలేదు, చచ్చిపోయింది అనుకుంటారు. ఊరి నుంచి వచ్చారు, ఎండిపోయింది, ఒక్క గ్లాసు నీళ్లు తులసి కోటలో పోయండి, పోస్తూ ఒకసారి పైకి చూడండి, ఆ చిట్ట చివర ఉన్న కొమ్మ ఉంది కదా, ఆ కొమ్మ చివర అది టక్ ఇలా చేసి కూర్చుంది. ఇదేమిటి నీళ్ళు ఇప్పుడే కదా పోసింది, అంత అంటే తులసి గొప్పతనం అదనమాట. అందుకని తులసి అమృత జన్మాసి. అందుకనే మన పెద్దలు ఆడవాళ్ళందరినీ కూడా ఉదయం నిద్ర లేవగానే దయచేసి తులసికి నమస్కరించండి. స్నానం చేసి తులసి కోటలో, తులసి కోట అంటే మనం ఆ తులసి మొక్క ఉన్న చోట గ్లాసుడు నీళ్లు పోయండి, క్షేమం కలుగుతుంది. అంతేకాదు, ఇప్పటికీ రోమ్, గ్రీక్ ప్రాంతాల్లో కూడా ఈ చెట్లని అలాగే, ఎందుకంటే అమ్మ ఈ మాట చెప్తుంది, ఈ మధ్యకాలంలోనూ పూర్తి తెలుగు పూర్తి సంస్కృతి చెప్తే నచ్చట్లే, అవసరం ఉన్నా లేకపోయినా ఇంగ్లీషు జోడించాలి దానికి, అంతే తప్ప ఎంచేత పక్కకి రారా అంటే కుదరదు, సైడ్ పక్కకి రా అంటే వాడికి ఆనందం, ఏం చేయ మరి? అందుకని తప్పట్లేదమ్మా, ఏమనుకోద్దు తల్లి, అందుకని చెప్తున్నాను తప్ప వేరే భావంతో కాదు. ఈ తులసి కథని కూడా బ్రహ్మవివర్తంలో వేరే కథగా చెప్పారు, అది ప్రాచుర్యంలోకి పట్టుకొచ్చారు మన వాళ్ళు. ఇది తులసి గొప్పతనము. అందుకనే తులసి వలె సౌభాగ్యవతులై ఉండండి అని చెప్పడానికి తులసికున్న విశేషం ఇది. ఆఖరికి మరణించిన వాడికి ఉత్తమ లోకాలు కావాలంటే తులసి తీర్థం నోట్లో పోస్తారు, ఇదే కారణం చేత. స్వస్తి.